మూడుముళ్ల బంధం episode 603. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రిత్విక్ అమృతని పట్టుకుని అలాగే బెడ్ పైన పడిపోతాడు. అమృత చిరుకోపంగా రిత్విక్ని చూస్తుంటే రిత్విక్ అమృత వైపు చూసి నవ్వుతూ, ఏంటి ఇందాకటి నుండి వైషుతో కలిసి నన్ను ఏడిపిస్తున్నావు, ఇప్పుడు ఏడిపించు అని తన చేతులతో అమృత చేతుల్ని లాక్ చేసి అమృత పైకి చేరి తన మెడవంపులో తన పెదవుల్ని నిలపగానే రిత్విక్ అని కంగారుగా అంటుంది అమృత. హలో మేడం, ఈరోజు మన ఫస్ట్ నైట్, ఇన్ని రోజులు పస్తులు పెట్టింది చాలు, ఇంకా నువ్వు నో చెప్పావంటే నేను అస్సలు ఊరుకోను అని రిత్విక్ అల్లరిగా అంటుంటే అమృత చిన్నగా నవ్వి, అదేమీ లేదు, ఈ రోజు నుండి మనిద్దరం మన న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలని నేను కూడా అనుకుంటున్నాను రిత్విక్, నువ్వు ఏం చేసినా కూడా నేను నో అని చెప్పను అని అమృత ఎంతో ప్రేమగా రిత్విక్ వైపు చూస్తూ చెప్తుంది. రిత్విక్ చిన్నగా నవ్వుతూ నాకు తెలుసమ్ము అని అమృత నుదుటిన ముద్దు పెట్టుకుని నెమ్మదిగా తన ముద్దులతో అమృతని మరొక లోకంలోకి తీసుకుని వెళుతూ ఒకరికి మరొకరు వస్త్రంలాగా మారి నెమ్మదిగా ఇద్దరు సంపూర్ణ భార్యాభర్తలుగా మారిపోతారు. తర్వాత అమృతని తన గుండెలపైకి తెచ్చుకుని అమృత నుదుటిన ముద్దు పెట్టుకుని thank you అమ్ము అని అంటుంటే అమృత చిన్నగా నవ్వి రిత్విక్ గుండెలపై అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటుంది. వైష్ణవి విక్రమ్ని చూస్తూ, విక్కీ ఈరోజు మనం ఫుడ్ టెర్రస్ పైన తిందాము, నువ్వు అరేంజ్మెంట్స్ అన్నీ చెయ్యి, అయితే చైర్స్ ఏమీ వద్దు, కింద కార్పెట్ వేయించి ఫుడ్ ఐటమ్స్ అనేవి టెర్రస్ పైన పెట్టమని చెప్పు, నేను ఇప్పుడే మన బ్యాచ్ అందరినీ తీసుకుని వస్తాను, ఓన్లీ మన ఏజ్ వాళ్ళు మాత్రమే అని నవ్వుతూ అక్కడి నుండి వైష్ణవి వెళ్ళిపోగానే విక్రమ్ విరాజ్ని చూసి, అమ్మాయి గారు మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నారు అని అంటుంటే ఇంకా నువ్వు అన్నింటికీ అలవాటు పడాలి విక్రమ్ అని చిన్నగా నవ్వుతాడు విరాజ్. ఇంతలో చంద్రమోహన్ గారు విరాజ్ అని పిలవగానే విరాజ్ వెనక్కి తిరిగి చంద్రమోహన్ గారిని చూడగానే నవ్వుతూ చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారు అంకుల్ అని అంటుంటే వెంటనే చంద్రమోహన్ గారు విరాజ్ని హగ్ చేసుకుని, చాలా బాగున్నాను నాన్న, నువ్వు నా కుటుంబానికి చేసిన హెల్ప్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను, వంశీని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చావు, ఇంకా నా కోడలు వైష్ణవిని ఇప్పటికీ కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నావు, నీ గురించి విక్రమ్ నాకు మొత్తం చెప్పాడు, నిజంగా నీలాంటి వాళ్ళు ఉండడం చాలా తక్కువ అని అనగానే, అయ్యో అదేమీ లేదు అంకుల్, నేను మా మావయ్యకి మాటిచ్చాను, ఆ మాటని నిలబెట్టుకుంటున్నాను అంతే అని అనగానే ఆ మావయ్య నా చెల్లెల భర్త అని చంద్రమోహన్ గారు మనసులో అనుకుంటూ, సరే బాబు 2 రోజులు ఇక్కడే ఉండు అని అనగానే తప్పకుండా అని అంటాడు విరాజ్.
ఇంకా చంద్రమోహన్ గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. విరాజ్ విక్రమ్ వైపు చూసి మొత్తం చెప్పేశావా అని అంటుంటే, డాడీ దగ్గర ఏమీ దాయలేని విరాజ్, అందుకే మొత్తం నీ గురించి చెప్పాల్సి వచ్చింది అని చెప్పగానే పర్వాలేదులే అని ఇంకా వెళ్దామా అని అంటుంటే, అవును ఇంతకీ వస్తారా ఎక్కడా అని అడుగుతాడు విరాజ్. అదిగో హాల్లో తన్వి, నిత్య, ప్రియ, వసుధార నలుగురు మాట్లాడుకుంటున్నారు కదా చూడు అని అనగానే విరాజ్ కిందకి చూడగానే నలుగురు ఏవో జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంటే విరాజ్ వసుని చూసి, అసలు ఇక్కడికి వచ్చే దగ్గర నుండి అమ్మాయి గారు వీళ్లతో బిజీ అయిపోయారు, అస్సలు నన్ను పట్టించుకోవడం లేదు అని విరాజ్ అనగానే, అదేమీ లేదు పాపం నువ్వు నేను ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే వసు చాలాసార్లు వచ్చింది, కానీ మనల్ని చూసి తను వెళ్ళిపోయింది అని అనగానే, అవునా నేను అస్సలు గమనించలేదు, అది ఎంప్లాయీస్ అందరికీ మెయిల్ మార్క్ చేయడంలో బిజీగా ఉన్నాను కదా, అందుకే వసు రావడం చూడలేదు, ఇప్పుడు నాపై కోపం వచ్చిందేమో అని అంటుంటే, అలాంటిదేమీ లేదు, వెళ్ళొకసారి వసుతో మాట్లాడు, నేను వెళ్ళి వైష్ణవి చెప్పిన ప్రిపరేషన్ చేస్తాను అని అనగానే ఓకే అని చెప్పి విరాజ్ కిందకి భాష దగ్గరికి వెళ్ళి నుంచుని వసు అని పిలవగానే అక్కడున్న నలుగురు కూడా విరాజ్ వైపు చూస్తారు. తన్వి విరాజ్ని చూసి హలో అన్నయ్య ఎలా ఉన్నారు అని అనగానే విరాజ్ తన్వి తలపై తన చేతిని వేసి చిన్నగా నిమురుతూ చాలా బాగున్నాన్రా, నువ్వెలా ఉన్నావు అని అడగగానే నేను కూడా బాగున్నానన్నయ్య అని నవ్వుతుంది తన్వి. నిత్య మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ, అసలు విరాజ్ సార్ ఎప్పుడొచ్చారు? నేనే విక్రమ్ బాబు దగ్గర విరాజ్ నెంబర్ తీసుకుందామని అనుకున్నాను, ఇప్పుడు ఈయన డైరెక్ట్గా నా కళ్ళెదురుగా వచ్చారు కదా అని అనుకుంటూ నిత్య విరాజ్కి దగ్గరగా వెళ్ళి నుంచుని హలో విరాజ్ సార్ మీరెప్పుడొచ్చారు అని చాలా హ్యాపీగా అంటుంటే అప్పటి వరకు విరాజ్ వైపు చూస్తున్న వసుకి నిత్య మాటలకి నిత్య వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది. అయితే విరాజ్ నిత్యాని చాలా రోజుల నుండి చూడటం వలన తను అందరితో సరదాగా ఉండడం వలన నార్మల్గానే నిత్యతో ఇందాకొచ్చాను అని చెప్తాడు. విరాజ్ సార్ నాకు మీ నెంబర్ ఇవ్వరా, నేను విక్రమ్ బావని అడుగుదామని అనుకున్నాను, మర్చిపోయాను ప్లీజ్ అని అంటుంటే నా నెంబరా ఎందుకని అంటాడు విరాజ్ అర్థం కాక. అదేంటి అలా అంటారు, మీ నెంబర్ నా దగ్గర ఉండాల్సిందే, ప్లీజ్ చెప్పండి అని వెంటనే తన చేతిలోన మొబైల్ తీసి విరాజ్ వైపు చూడగానే ఇంకా విరాజ్ తప్పదు అన్నట్టు తన నెంబర్ చెప్పగానే వెంటనే నిత్య విరాజ్ని నెంబర్ తన మొబైల్లో సేవ్ చేసుకుని thank you Viraj sir అని వెంటనే విరాజ్ని హగ్ చేసుకుంటుంది. నిత్య తనని హగ్ చేసుకోగానే విరాజ్ ఒక క్షణం ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న వసు వైపు చూస్తాడు. వసు కూడా అక్కడ జరిగిన పరిణామానికి షాక్గా విరాజ్ వైపు చూస్తుంటే వెంటనే విరాజ్ నిత్యాన్ని దూరం జరిపి నాకు వర్క్ ఉంది అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. నిత్య వెళ్తున్న విరాజ్ వైపు చూసి నెంబర్ ఇవ్వరేమో అని అనుకున్నాను, మొత్తానికి ఎలాగైతేనే నెంబర్ సంపాదించాను అని అంటుంటే తన్వి నిత్య వైపు చూసి, అంటే నువ్వు విరాస్ అన్నయ్యని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. తన్వి అలా అడగగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇద్దరి వైపు భయంగా చూస్తూ ఉంటుంది. నిత్య నవ్వుతూ, అలాంటిదేమీ లేదు, చెప్పాను కదా విరాజ్ సార్ అంటే ఇష్టం, ఏమో ఫ్యూచర్లో అది ప్రేమగా మారొచ్చేమో అని అనగానే వసుకి వాళ్ళ మాటలు వింటుంటే భయం వేసి, అమ్మో వీళ్ళేంటి అటు తిరిగి ఇటు తిరిగి నేను ప్రేమిస్తున్న విరాజ్ సార్ పైన పడ్డారు. నో, విరాజ్ సార్ నన్ను మాత్రమే ప్రేమిస్తున్నారు, ఇంకొకరిని తన లైఫ్లోకి రానివ్వరు అని చిన్నగా నవ్వుకుని అక్కడి నుండి విరాజ్ వెనకాల వచ్చి విరాజ్ సార్ అని అనగానే విరాజ్ వెనుకకు తిరిగి వసు వైపు చూసి మళ్ళీ తనకి ఇందాకన్న మాటలు గుర్తుకు రాగానే అక్కడి నుండి విక్రమ్ రూమ్లోకి వెళ్ళి అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళి బయటకు చూస్తూ ఉంటాడు. అమ్మో విరాజ్ సార్కి నా పైన ఇంకా కోపం పోలేదు కదా అని వసు మనసులో అనుకుంటూ విక్రమ్ రూమ్లోకి అడుగు పెడుతుంది. కానీ రూమ్లో ఎవరూ లేకపోవడం వలన బాల్కనీలోకి చూడగానే విరాజ్ ఉండడం చూసి విరాజ్కి వెనుకగా నుంచుని విరాజ్ సార్ అని పిలవగానే విరాజ్ మాత్రం మౌనంగా అలాగే బయటకు చూస్తూ ఉంటాడు. వెంటనే వసు పరుగున వెళ్ళి విరాజ్ని వెనుక నుండి హగ్ చేసుకుని, I'm sorry Viraj sir, మీకు నాపైన ఇంకా కోపం పోలేదని అర్థమైంది, కానీ నేను కావాలని అనలేదు, ఆ టైంలో ఏదో సరదాగా అన్నాను. అయినా నా లైఫ్లో మిమ్మల్ని తప్ప నేను ఇంకొక వ్యక్తిని రానివ్వగలనా? అసలు ఆ ఊహ కూడా నేను భరించలేను విరాజ్ సార్. ఒకవేళ నా లైఫ్లో మీరు కాకుండా వేరే వ్యక్తి వస్తున్నారని తెలిసిన క్షణం ఈ వస్తారా ప్రాణాలతో ఉండదు అని అనగానే వెంటనే విరాజ్ వసు చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన ముందుకు లాగి కోపంగా వసు వైపు చూస్తూ, ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? నీ అంతటా నువ్వు కూడా నీ ప్రాణాలు తీసుకోవడానికి వీల్లేదు తెలుసా? నీ జీవితంలో ఏది జరగాలి అన్నా అది ఈ విరాజ్ మాత్రమే డిసైడ్ చేస్తాడు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడావంటే అస్సలు ఊరుకోను అని అనగానే వసు విరాజ్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ, మరెందుకు మరి ఇలా నాపై కోపంగా ఉన్నారు? ప్లీజ్ నాతో నార్మల్గా ఉండండి, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడను అని అనగానే ఇంకా విరాజ్ గాఢంగా ఊపిరి తీసుకుని వసు వైపు చూసి, సరే ఇంకా ఈ టాపిక్ ఎక్కడితో వదిలేద్దాం, ఈసారికి క్షమిస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడవంటే తర్వాత నేను చేసే పనిని నువ్వు అస్సలు ఊహించలేవు అని అనగానే ఓకేని వసు చిన్నగా నవ్వుతుంది. విరాజ్ వసుతో అసలు ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి అమ్మాయి గారు ఫ్రెండ్స్తో బాగా బిజీ అయిపోయినట్టున్నారు అని అనగానే, అదేమీ లేదు విరాజ్ సార్, నిత్య, ప్రియ, తన్వి ముగ్గురు కూడా చాలా బాగా మాట్లాడతారు, వెంటనే కలిసిపోయారు, అందుకే వాళ్ళతో మాట్లాడుతున్నాను అని అనగానే విరాజ్ వసుని ఇంకా దగ్గరికి లాక్కుంటూ అందరితో బాగానే మాట్లాడుతావు కానీ నాతో మాత్రం ఎందుకు ఇలా ఉంటావు, నాతో కూడా అందరితో మాట్లాడుతున్నట్టే నవ్వుతూ మాట్లాడొచ్చు కదా అని విరాజ్ అనగానే, అదేంటి నేను మీ దగ్గర కూడా అలాగే ఉంటాను కదా అని వసు అయోమయంగా అంటుంటే, అందరి దగ్గర ఉండడం అంటే అలా కాదు ఇలా అని విరాజ్ వసుని ఇంకా దగ్గరికి లాక్కుని వసు కళ్ళల్లోకి చూస్తూ నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే వసు ఒక క్షణం ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూసి నెమ్మదిగా విరాజ్ కాలర్ని పట్టుకుని అలాగే ఉండిపోతుంది. కొన్ని క్షణాల తర్వాత విరాజ్ వసు పెదవుల్ని వదిలి వసు వైపు చూస్తూ ఇప్పుడు అర్థమైంది కదా నాతో ఎలా మాట్లాడాలో అని అనగానే వసు చిన్నగా సిగ్గుపడుతూ వెంటనే విరాజ్ గుండెలపైన తన తలని వాల్చగానే విరాజ్ నవ్వుతూ వసు చుట్టూ చేతులు బిగించి డిన్నర్ చేద్దాం పదా అని అంటుంటే, మరి ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి విరాజ్ సార్ అని అడుగుతుంటే, నేను ఆల్రెడీ అమ్మమ్మకి కాల్ చేసి చెప్పాను, నువ్వేమి కంగారు పడుకో అని అనగానే, మరి నాన్నకి చెప్పొద్దా అని అంటుంటే అమ్మమ్మకి చెప్పమని చెప్పాను పదా అని చెప్పి విరాజ్ వసు చేతిని పట్టుకుని రూమ్లో నుండి బయటకు రాగానే వైష్ణవి విరాజ్ వైపు వసు వైపు చూసి టెర్రస్ పైకి వెళ్దాం పదండి అని చెప్పి ఇంకా అక్కడి నుండి అందరూ కలిసి టెర్రస్ పైకి వెళతారు. వైష్ణవి వెళ్ళేసరికి విక్రమ్ ఫుడ్ ఐటమ్స్ అనేవి మనీష్ మొత్తం నీట్గా పెట్టిస్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి వావ్ విక్కీ చాలా బాగుంది అని అనగానే, ఇంటికి తమరు ఎవరినో తీసుకొస్తానని వెళ్ళారు కదా ఏరి అని అనగానే వస్తున్నారు అని అంటుంది వైష్ణవి. ఇంకా అక్కడికి అందరూ వరుసగా వస్తూ ఉంటారు. విరాజ్ వస్తారా, ప్రియా తరుణ్, నిత్య సంతోష్, వంశీ తన్వి వాళ్ళందరినీ చూడగానే వైష్ణవి నవ్వుతుంటే ప్రియ వైష్ణవి దగ్గరికి వచ్చి, వదిన చాలా బాగా అరేంజ్ చేశారు తెలుసా, ఈరోజు మనందరం కలిసి కింద కూర్చుని డిన్నర్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనగానే, సరే అయితే కూర్చుందామా అని అనగానే ఇంకా అందరూ కింద రౌండ్గా కూర్చుంటారు. విక్రమ్ పక్కన వైష్ణవి, తన పక్కన విరాజ్, విరాజ్ పక్కన వసుధార, తర్వాత వంశీ, తన్వి, ప్రియ, తరుణ్, నిత్య, సంతోష్ ఇలా ఐదుగురు జంటలు కూడా రౌండ్గా కూర్చోగానే డిషెస్ వాళ్ళ ముందు ఉండగానే ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ని పెట్టుకుని అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. తన్వి వంశీ వైపు చూస్తూ, ఇలా మీ పక్కన కూర్చుని డిన్నర్ చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు వంశీ సార్, నాకు చాలా హ్యాపీగా ఉంది అని మనసులో అనుకుంటూ అప్పుడప్పుడు వంశీని చూస్తూ డిన్నర్ చేస్తూ ఉంటుంది.
వంశీకి మాత్రం తను విరాజ్తో కలిసి డిన్నర్ చేయడం వలన తన మనసుకి హ్యాపీగా అనిపిస్తుంటే మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ తను కూడా విరాజ్ వసుతో మాట్లాడుతూ డిన్నర్ చేస్తూ ఉంటాడు. ప్రియా తరుణ్ నిత్యతో మాట్లాడుతూ తను కూడా డిన్నర్ చేస్తూ ఉంటుంది. సంతోష్ నిత్యతో మాట్లాడదామని అనుకున్నా కూడా నిత్య మాత్రం ప్రియాతో తరుణ్తో మాట్లాడుతూ ఉంటుంది. సంతోష్ తన పక్కనే కూర్చుని ఉన్న నిత్య వైపు కోపంగా చూస్తూ, ఈ అమ్మాయిని ఏదో స్టార్టింగ్లో నార్మల్గా ఏడిపించాను, అప్పటి నుండి కనీసం నన్ను ఫ్రెండ్గా కూడా చూడడం లేదు. మరీ ఒక మనిషిని ఇంత దూరంగా పెట్టడం కరెక్ట్ కాదు కదా. ఎందుకు ఈ అమ్మాయి నాతో మాట్లాడకపోతే నాకెందుకు చాలా చిరాకుగా అనిపిస్తుంది. లేదు, ఈరోజు ఏదో ఒకటి తేల్చుకోవాలి, అసలు ఎందుకు ఈ అమ్మాయి నాకు దూరంగా ఉంటుందో తెలుసుకోవాలి అని సంతోష్ మనసులో అనుకుని నిత్య వైపు చూస్తూ డిన్నర్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి మాత్రం విక్రమ్తో అలాగే విరాజ్తో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది. మొత్తం ఐదుగురు జంటలు కూడా తమ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ రోజు నైట్ అందరం టెర్రస్ పైనే పడుకుందాము, ఏమంటావు అని అనగానే అందరూ ఒక్కసారిగా వావ్ అని గట్టిగా అరుస్తారు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.